హాయ్ అందరికీ నమస్తే. మీ SatyaAnveshi. సోదరుడు ప్రవీణ్ గారు చనిపోయిన తర్వాత ఆయన మరణం ఎలా సంభవించింది, హత్యనా ఆత్మహత్యనా అనేటువంటి విచారణ జరుగుతున్నప్పుడు నేను ఫేస్బుక్లో కొన్ని పోస్టులు చూడడం జరిగింది. అయితే సోదరుడు చనిపోవడం బాధాకరమైనటువంటి విషయమే. ఇప్పుడు నేను ఒకటే అనుకున్నాను, సోదరుడు బ్రతుకుంటే కనుక అతనితో కూడా బైబిల్ మీద చర్చించి ఉండేవాడినేమో అనిపించింది. అలాగే ఫేస్బుక్లో కూడా పోస్ట్ పెట్టడం జరిగింది, సోదరుడు చనిపోవడం బాధాకరమైన విషయం అని, బ్రతికి ఉంటే కనుక ఆయనతో కంపల్సరీగా బైబిల్ మీద చర్చ చేసేవానని పెట్టడం జరిగింది. అయితే తర్వాత కొంతమంది పోస్టులు ఫేస్బుక్లో చూడడం జరిగింది. ఎంత దారుణాతి దారుణంగా పెట్టారంటే, ఇంకా అతని ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికి, అతని యొక్క వ్యక్తిగతమైన విషయాలను, ఇంకా పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకుండా కొన్ని విషయాలను, అతని యొక్క భార్య గురించి చాలా చండాలంగా ఫేస్బుక్లో పోస్టులు పెట్టడం జరిగింది. కొంతమంది హిందువులుగా పిలువబడేటువంటి కొంతమంది వ్యక్తులు. అందులో ఒక వ్యక్తి హైందవ శక్తి ప్రసాద్ అంట. అతను శివశక్తి నుంచి ఫస్ట్లో శివశక్తిలో ఉండేవాడు, ఆ తర్వాత విడిపోవడం జరిగింది. ఆయన తను సొంతంగా ఏదో హైందవ శక్తి అనేది ఒక సంస్థ పెట్టుకున్నాడు. అయితే మరి అతనికి సంబంధం లేని విషయంలో అతని వేలు పెట్టి అతని యొక్క ప్రవీణ్ పగడాల యొక్క మరణాన్ని చాలా జుగుప్సాకరంగా రాస్తూ అతని భార్య మీద, ప్రవీణ్ పగడాల గారి యొక్క భార్య మీద ఈయనేదో చూసినట్టు, ఈయనేదో పక్క నుండి విన్నట్టు చాలా భయంకరంగా పోస్టులు పెట్టడం జరిగింది. మరి ఎంతమంది క్రైస్తవులు చూసారో రియాక్ట్ అయ్యారో నాకు తెలియదు, కానీ నేను అన్నీ అవి స్క్రీన్ షాట్ తీసి వీడియో రికార్డింగ్ చేసి జరగడం జరిగింది. అయితే ఇలాంటి వ్యక్తుల్ని లక్షలాది మంది హిందువులు ఫాలో అవ్వడం బాధాకరమైనటువంటి విషయం. నేను హిందువులకు చెప్పేది ఒకటే, మీరు క్రైస్తవ్యాన్ని క్వశ్చన్ చేయండి, తప్పు లేదు, క్రైస్తవ్యాన్ని వ్యతిరేకించండి, కానీ చనిపోయిన వ్యక్తి గురించి పూర్తిగా విషయం తెలియకుండా, మరీ సంబంధం లేకుండా కావాలని అట్లా జుగుప్సాకరంగా మాట్లాడేటువంటి వ్యక్తుల్ని ఎంకరేజ్ చేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు.
ప్రశ్నించడం వేరు, మానసికంగా బాధ పెట్టడం వేరు. ప్రశ్నిస్తే మనిషి మారేటువంటి అవకాశం ఉంది, కానీ జుగుప్సాకరంగా మాట్లాడి అతని వ్యక్తిగత జీవితాన్ని అందరి ముందు బయట పెట్టడం వల్ల వారి పగ పెంచుకుంటారు తప్ప మనిషి మారరు అని నాకైతే తెలుసు. కాబట్టి క్రైస్తవ్యాన్ని ప్రశ్నించమని నేను ఎప్పుడూ చెప్తాను. అలాగే ఏ మతాన్నైనా గుడ్డిగా నమ్మకూడదు, ప్రశ్నించాలి, ఇష్టమైతే అప్పుడు అంగీకరించాలి. కానీ ఇట్లా భయానకంగా పోస్టులు పెట్టి హిందువుల్ని రెచ్చగొట్టి వాళ్ళని కూడా మతోన్మాదులుగా చేయడానికి కొంతమంది ఇలాంటి ప్రసాదులు అనబడేటువంటి వ్యక్తులు సోషల్ మీడియాలో చాలామంది ఉన్నారు. కాబట్టి ఇలాంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఇలాంటి వారిని ఫాలో కాకండి, వీళ్ళ వీడియోస్ చూడకండి. ఎవరైనా సబ్స్క్రైబర్లు ఉంటే అన్సబ్స్క్రైబ్ అవ్వండి వీళ్ళ ఛానల్ నుంచి. ఎందుకంటే ఉపయోగపడేటువంటి వీడియోల కంటే మనుషులను నాశనం చేసే వీడియోలే వీళ్ళు ఎక్కువ చేస్తున్నారు. మనిషిని ఏదో ఒక మతం వైపు, అంటే దేవుణ్ణి ఇష్టపడడం వేరు, మతాన్ని ఇష్టపడడం వేరు. వీళ్ళు చేసే పనులకి వీళ్ళు చెప్పే కబుర్లకి అసలు సంబంధమే ఉండదు. నీతి కబుర్లు చెప్తారు, చేసి అన్నీ పనికిమాల పనుల్లా ఉంటాయి. కాబట్టి ఈ హైందవ శక్తి ప్రసాద్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతను నాకు తెలిసినంతవరకు ఇతనికి ఎటువంటి గ్రంథ పరిజ్ఞానం లేదు. జస్ట్ ఏంటంటే సోషల్ మీడియాలో డబ్బులు సంపాదించుకోవడం కోసం, పేరు పలుకుబడి కోసం మాత్రమే ఇలా సంస్థలు పెట్టి ప్రజలను రెచ్చగొట్టి దాని మీద వీళ్ళు డబ్బులు సంపాదించుకుంటున్నారు. కాబట్టి మోసపోకండి హిందువులారా. మీకు ప్రశ్నించేటువంటి అలవాటు ఉంటే కనుక డైరెక్ట్గానే ఎవరైనా సువార్త చేస్తున్నప్పుడు వాళ్ళని ఆపి క్వశ్చన్ చేయండి, అంతే తప్ప ఇలాగా జుగుప్సాకరంగా ఒకరి చావుని ఎంజాయ్ చేస్తూ పార్టీ చేసుకోవడం అనేటువంటిది సరైనటువంటి విధానం కాదు. అలాంటి పనులు చేసేవారిని కూడా మీరు ఫాలో కాకుండా ఉంటారని నేను కోరుకుంటున్నాను. ఒకసారి ఈ ప్రసాద్ అనేటువంటి వ్యక్తి ఎంత భయానకంగా ఫేస్బుక్లో పోస్టులు పెట్టాడో చూడండి. వీలైతే ఈ వీడియోని అనేక మందికి షేర్ చేసి అలాంటి వ్యక్తుల నుంచి దూరంగా ఉంటారని నేను అనుకుంటున్నాను. దయచేసి ఇలాంటి వ్యక్తులకు మీరు సపోర్ట్ని ఇవ్వకండి, వీలైతే గద్దించండి, శిక్షించండి, అంతేగాని వాళ్ళని మాత్రం ఫాలో కాకండి, మీ జీవితాలను నాశనం చేసుకోకండి, మతోన్మాదులుగా మాత్రం తయారు కాకండి. సత్యం ఏమిటో అనేటువంటి విషయాన్ని గ్రహించడానికి ప్రయత్నించండి. సత్యాన్వేషణ చేస్తారనేటువంటి ఆలోచనతో మాత్రమే ఈ వీడియోని చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
ఈయన రాజమండ్రి ఎందుకు వచ్చారు అన్నది ఒక ఇది. సో ఈయన వీరి పాప పేరుతోటి ఒక సైట్ కొన్నారు నామవరం దగ్గర. ఈ నామవరంలో కొన్నదానికి ఆకాష్ అండ్ జాన్ అనే ఒక ఇద్దరు, అది లాస్ట్ టైం వచ్చినప్పుడు వారికి చెప్పారు, నేను ఇక్కడ బైబిల్ మిషన్ సంబంధించి ఒక బిల్డింగ్ కడదాం అనుకుంటున్నామని చెప్తే దాన్ని అక్కడ ఒక లేఅవుట్ లో పెట్టారు. దానికి సంబంధించి వీరికి నేను వస్తున్నాను ఆకాష్ కి చెప్పారు, జాన్ కి చెప్పారు. వెల్డింగ్ చేయాలి అక్కడ, వెల్డింగ్ చేసుకోవడానికి అందుకు గాను ఆ బిల్డింగ్ కట్టుకోవడానికి చూసుకోవడానికి గాను ఒక హౌస్ కూడా అద్దెకి తీసుకున్నారు. 8,500 రూపాయలకి ఒక హౌస్ అద్దెకి తీసుకున్నారు. ఆయనకి పేమెంట్ కూడా ఇచ్చారు. అక్కడే ఇక్కడ మన లాలా చెరువు, ఎక్కడ లాలా చెరువు దగ్గర ఎవరది ఓనర్ అద్దెకి ఇచ్చారు. సో దానికి 8,500 పేమెంట్ ఇచ్చారు ఆయన. ఒకటి కొంత పార్ట్ ఏమో ఫోన్ పేలో, కొంత పార్ట్ క్యాష్ ఇచ్చారు, అడ్వాన్స్ కింద ఇచ్చారు. ఇది ఫిబ్రవరి 12th registration అయింది, మార్చ్ 12th registration అయింది. అప్పుడు వచ్చినప్పుడు ఇచ్చారు. సో ఈ జాన్ అండ్ ఆకాష్ కి వీరిద్దరికి మాత్రమే ఇప్పుడు మేము ఇంతవరకు ఎగ్జామిన్ చేసిన వారిలో వీరిద్దరికి తెలుసు ఆయన రాజమండ్రి వస్తారని. అపార్ట్ ఫ్రమ్ this wife కి తెలుసు, వైఫ్ కి మాత్రమే తెలుసు.
డాగ్ స్క్వాడ్ అక్కడికి ఎందుకు తీసుకుని వెళ్ళలేదు? ఆ పరిస్థితి అక్కడ జరిగి సీన్ ఆఫ్ అఫెన్స్ ఉన్నటువంటి ఆ ప్లేస్ లో రక్త మరకలు ఉండే కర్రలు ఉన్నాయి, వాటిని ఎందుకు స్వాధీనం చేసుకోలేదు? ఆయన మీద
ఈయన రాజమండ్రి ఎందుకు వచ్చారు అన్నది ఒక ఇది. సో ఈయన వీరి పాప పేరుతోటి ఒక సైట్ కొన్నారు నామవరం దగ్గర. ఈ నామవరంలో కొన్నదానికి ఆకాష్ అండ్ జాన్ అనే ఒక ఇద్దరు, అది లాస్ట్ టైం వచ్చినప్పుడు వారికి చెప్పారు, నేను ఇక్కడ బైబిల్ మిషన్ సంబంధించి ఒక బిల్డింగ్ కడదాం అనుకుంటున్నామని చెప్తే దాన్ని అక్కడ ఒక లేఅవుట్ లో పెట్టారు. దానికి సంబంధించి వీరికి నేను వస్తున్నాను ఆకాష్ కి చెప్పారు, జాన్ కి చెప్పారు. వెల్డింగ్ చేయాలి అక్కడ, వెల్డింగ్ చేసుకోవడానికి అందుకు గాను.
చూసుకోవడానికి గాను ఒక హౌస్ కూడా తీసుకున్నారు. 8,500 రూపాయలకి ఒక హౌస్ అద్దెకి తీసుకున్నారు. ఆయనకి పేమెంట్ కూడా ఇచ్చారు. అక్కడే ఇక్కడ మన లాలా చెరువు, ఎక్కడిది లాలా చెరువు దగ్గర ఎవరది ఓనర్ అద్దెకి ఇచ్చారు. సో దానికి 8,500 పేమెంట్ ఇచ్చారు ఆయన. ఒకటి కొంత పార్ట్ ఏమో ఫోన్ పేలో కొంచారు. ఇది ఫిబ్రవరి 12th registration అయింది. 12th registration అయింది. అప్పుడు వచ్చినప్పుడు జాన్ అండ్ ఆకాష్ కి వీరిద్దరికి మాత్రమే ఇప్పుడు మేము ఇంతవరకు ఎగ్జామిన్ వీరిద్దరికి తెలుసు ఆయన రాజమండ్రి వస్తారని. అపార్ట్ ఫ్రమ్ this wife కి తెలుసు, వైఫ్ కి మాత్రమే తెలుసు. రాజమండ్రి ఎందుకు వచ్చారు అన్నది ఒక ఇది. పాప పేరుతోటి ఒక సైట్ కొన్నారు నామవరం దగ్గర.
కాగడలాగా కాలిపోయాడు. మన ప్రియతమ నాయకుడు, నా మిత్రుడు దాసు గారు మన పార్టీ కోసం ఆత్మాహుతి చేసుకున్నటువంటి అమరవీరుడు పిచ్చయ్య గారి చిత్రపటం తెర తెరుస్తారు. ఎవరయ్యా వీడు ఉడతలు పెట్టేవాళ్ళు ఉన్నాడు, మన పార్టీని ఎప్పుడు చూడలేదే. వీడు పెద్ద తాగుబోతు. మన సీపు లిక్కర్ తాగి నీళ్ళు అనుకుని కిరసనాయిలతో స్నానం చేసి చెవిలో బీడి తీసి అంటించుకున్నాడు. కాగడలాగా కాలిపోయాడు. వీడి సావుని ఆత్మాహుతిగా చిన్న టర్నింగ్ ఇచ్చి మన పార్టీ అమరవీరం చేసేసా. నువ్వెవరో ఎవరికీ తెలియదు. నేను ఎందుకు ఏడుస్తున్నానో నాకు తెలియదు. నువ్వు ఎటు చూస్తున్నావో నీకు తెలియదు. ఇప్పుడు మన ప్రియతమ నాయకుడు, నా మిత్రుడు దాసు.
ఒక ఇద్దరు అది లాస్ట్.
నీ పేరు?
నా పేరు సుడి సుబ్బారావు.
అయితే నిన్న రాత్రి ఇద్దరు కొట్టుకుని ఒక మనిషి ఇక్కడ చనిపోయి ఉన్నాడు, మీకు తెలుసా?
మేము మాలలం ఏ పార్టీ పక్షాలు.
చూసారు కదా ఎంత భయానకంగా అతను పోస్టులు పెట్టాడో. కాబట్టి హిందువులకు చెప్పేది ఒకటే, దయచేసి ఇలాంటి వ్యక్తులు మాత్రం ఫాలో కాకండి. వీరికి ఎటువంటి మనీ కానీ మీ సపోర్ట్ని అయితే అస్సలే చేయకండి. ఎందుకంటే వీళ్ళకి డబ్బు కోసం మాత్రమే వీళ్ళు ఇప్పుడు యూట్యూబ్లోను ఫేస్బుక్లోనూ కనిపిస్తున్నారు. వీళ్ళకి నిజంగా హిందుత్వం మీద ప్రేమ కానీ దేశం పట్ల భక్తి కానీ ఏమాత్రం ఉండదు. ఇదంతా జస్ట్ చూపించుకోవడానికి తప్ప ఏముండదు.
వారికి నిజంగా హిందుత్వం పట్ల భక్తి భావన ఉంటే హిందుత్వం మీద ఎవరైతే వేరే మతస్థులు దాడి చేస్తున్నారో గ్రంథపరంగా, వారిని గ్రంథపరంగా ఎదుర్కోవాలి తప్ప ఇలాగా విమర్శలు చేస్తూ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ వారి యొక్క వ్యక్తిగత జీవితాలని గురించి మాట్లాడుతూ వాళ్ళని గ్రంథపరంగా ఢీకొట్టలేక ఎట్లా చేయడం అనేటువంటిది చేతకాని పనిగానే నేను భావిస్తూ ఉంటాను. కాబట్టి ఆయన ఎలా చనిపోయాడు అనేటువంటిది కోర్టు డిసైడ్ చేస్తుంది. కాబట్టి మనం కావాలని అతని యొక్క జీవితాన్ని ఇట్లా చేయడం అనేటువంటిది సరైన విధానం కాదు. కాబట్టి నేను హిందువులు చెప్పేది ఒకటే, దయచేసి ఇలాంటి వారిని ఫాలో అయ్యి మీ జీవితాలు నాశనం చేసుకోకండి. గ్రంథం ఏం చెప్తుంది అన్న విషయాన్ని మాత్రమే గ్రహించండి, వ్యక్తులు ఏం చెప్తున్నారు అన్న విషయాన్ని గ్రహించకండి. గ్రంథం చదవండి, మీరు హిందువులైతే హిందూ గ్రంథాలు చదవండి, గ్రంథంలో ఏముందో తెలుసుకోవడానికి ప్రయత్నించండి, గ్రంథం చెప్పినట్టు నడవడానికి ప్రయత్నించండి. గ్రంథంలో తప్పుగా అనిపిస్తే కనుక వెంటనే విడిచిపెట్టి బయటకు వచ్చేయండి. సత్యం కోసం నడవండి, సత్యాన్వేషణ చేస్తారని నేను అనుకుంటున్నాను. సత్యం ఏమిటనేటువంటి విషయాన్ని గ్రహించడానికే ప్రయత్నించండి. గ్రంథంలో సత్యం ఉంటే గ్రంథాన్ని అనుసరించండి, గ్రంథంలో సత్యం లేదని అనిపిస్తే బయటకు వచ్చి. చివరిగా చెప్పేది ఏంటంటే, దయచేసి ఇలాంటి వ్యక్తులు మాత్రం ఫాలో కాకండి. ఫాలో అయ్యి మీరు కూడా మతోన్మాదులు కావడం. వీళ్ళ పని ఏంటంటే రోజుకు ఒక వీడియో పెట్టడం, ఏదో క్రైస్తవ్యాన్ని విమర్శిస్తూ ఒక వీడియో పెట్టడం, దాని మీద ఒక పోస్ట్ పెట్టడం విమర్శిస్తూ, దాని మీద పైసలు సంపాదించుకోవడం, పార్టీల నుంచి వచ్చే ఫండ్తో సంస్థలు నడపడం, మా ప్రజల మధ్య గొడవలు రేపి దాన్ని మతాన్ని మీద రుద్ది ఈ మతం కారణంగా గొడవలు వచ్చినాయి అని దాని మీదకి నెట్టేసి బురద జల్లే ప్రయత్నం చేసి డబ్బులు సంపాదిస్తూ రాజకీయంలో పైకి రావడానికే ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళకి ఎటువంటి మతం మీద ప్రేమతోనో దేశం మీద భక్తితోనో ఇలాంటి పనులు చేయరు. దేశం మీద భక్తి ఉన్నవాడు, మతం మీద ప్రేమ ఉన్నవాడు ఎప్పుడు ఇలాంటి పనులు చేయడు. చనిపోయిన వ్యక్తి గురించి అయితే అస్సలు ఎలాంటి పోస్టులు అయితే పెట్టడానికి కూడా ప్రయత్నించరు. ఎందుకంటే అది కావాలని ఒక మతాన్ని కెలికి గొడవలు సృష్టించి దేశాన్ని నాశనం చేయడానికి మాత్రమే, నాశనం చేసేటువంటి వ్యక్తులు మాత్రమే, దేశద్రోహులు మాత్రమే ఇలాంటి పోస్టులు పెడతారు. కాబట్టి దేశభక్తులు ఎవరు, దేశాన్ని ప్రేమించే వ్యక్తులు ఎవరు ఇలాంటి పోస్టులు పెట్టి ఒక మతానికి సంబంధించిన వ్యక్తులను రెచ్చగొట్టాలని ఎవరు అనుకోరు. ఏదన్నా ఉంటే గ్రంథపరంగా తేల్చుకుంటారు తప్ప, గ్రంథం ఏం చెబుతుందన్న విషయం గురించి ప్రస్తావిస్తారు తప్ప వాళ్ళ వ్యక్తిగత విషయాలను అయితే టచ్ చేయడానికి ఎవడు ప్రయత్నించడు. ఒకవేళ కనుక వ్యక్తిగత విషయాలను టచ్ చేస్తున్నాడంటే వాడి దగ్గర సబ్జెక్ట్ లేదని అర్థం. సబ్జెక్ట్ లేక పర్సనల్ విషయాల గురించి మాట్లాడుతూ, తెలియని విషయాల గురించి మాట్లాడుతూ ఇలాంటి పోస్టులు పెట్టి అందరి ముందు గేలి చేసి సునగానందం పొందుతారని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియో కనుక చూసేటువంటి ప్రతి వ్యక్తి, ఆ ప్రసాద్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే పోస్టులు పెట్టారో ప్రతి క్రైస్తవుడు ఇలాంటి వారితో జాగ్రత్తగా ఉండమని కోరుతూ, ఇలాంటి వారిని కట్టడి చేస్తారని, హిందువులు కానీ క్రైస్తవులు కానీ ఇలాంటి వ్యక్తుల్ని సోషల్ మీడియాలో కట్టడి చేయండి, ఫాలో కాకుండా అన్ఫాలో అవ్వండి, రిపోర్ట్ కొట్టడానికి ప్రయత్నించడం. ఇలాంటి ఛానల్స్కి రిపోర్ట్ కొడితేనే ఇవి బ్లాక్ అయ్యి వీడియోలు పెట్టడానికి అవకాశం ఉండదు. దీనివల్ల కొద్ది రోజులైనా దేశంలో ప్రశాంతత వాతావరణం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ఛానల్స్ ఏవైతే ఉంటాయో, గ్రంథం మీద ప్రశ్నించడం వేరు, గ్రంథం గురించి చెడ్డుగా మాట్లాడడం వేరు. కాబట్టి చెడుగా మాట్లాడుతున్నటువంటి ఒక గ్రంథం గురించి అతడు దేశంలో అరాచకాలు చేయడానికి లేకపోతే అరాచక పనులు చేయించడానికి పూనుకుంటున్నాడు అని అర్థం. కాబట్టి గ్రంథాన్ని ప్రశ్నించడం వేరు, గ్రంథం గురించి చెడుగా మాట్లాడడం వేరు. కాబట్టి ఇలాంటి ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి వెంటనే హిందువులు కానీ క్రైస్తవులు కానీ ముస్లిమ్స్ కానీ వెంటనే రిపోర్ట్ కొట్టండి. రిపోర్ట్ కొట్టి ఆ ఛానల్ చేస్తున్నటువంటి ప్రచారం గురించి అక్కడ రిపోర్ట్లు రాయండి. వెంటనే యూట్యూబే ఆ ఛానల్ని టెర్మినేట్ చేస్తే వాళ్ళు ఎన్నిసార్లు పెట్టడానికైనా మళ్ళీ ఒకసారి పెట్టడానికి కూడా అవకాశం లేకుండా యూట్యూబ్ చేస్తుంది. కాబట్టి దీనికి ఉన్నటువంటి పరిష్కారం ఏంటంటే ఛానల్ని రిపోర్ట్ కొట్టడం, ఫేస్బుక్లో అయినా యూట్యూబ్లో అయినా ఇన్స్టాగ్రామ్లో అయినా రిపోర్ట్ కొడితేనే వీళ్ళకి బుద్ధి వస్తుంది. కొట్టింది హిందువులని తెలిస్తే ఇంకా బుద్ధి వస్తుంది. కాబట్టి దయచేసి హిందువులు చెప్పేది ఒకటే, ఇలాంటి వ్యక్తులను ఫాలో అయ్యి హిందుత్వం యొక్క పరువు మాత్రం తీయకండి. ఎప్పటి నుంచో ఉంటుంది హిందుత్వం, సనాతనం అంటున్నారు కాబట్టి సనాతన ధర్మం యొక్క గౌరవాన్ని నిలబెడతారని, క్రైస్తవుల ముందు చులకనగా చేస్తున్నటువంటి ఇలాంటి వ్యక్తులను కట్టడి చేస్తారని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేయడం ద్వారా ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు చేరుతుంది. మరో కొత్త విషయంతో మీ ముందు ఉంటాడు మీ SatyaAnveshi. అంతవరకు బాయ్.